అంటే ఎక్కువ గ్రామాల్లో కాలినడకనతో కూడా సువార్త చేసిన అనుభవం ఉంది. ఈరోజు దేవుడు దేశ విదేశాల్లో ఊరికే తీసుకెళ్ళి వాడుకోవట్లేదు. ఒకరోజు ఆయన కొరకు కావలసినంతగా విరిగి నలిగాం. ఆయన భక్తి నియమమునకు అనుకూలంగా ఆయన నీతిని, ఆయన రాజ్యమును, ఆయన చట్టాన్ని, మరోవైపు సాతాను తంత్రమును కూడా పసిగట్టి జాగ్రత్తగా అడుగులు వేయడం నేర్చుకున్నాం. అందుకే ప్రపంచానికి దేవుని ఆలోచన విధానాన్ని అందించడానికి ఎప్పుడైతే సిద్ధమయ్యామో అప్పుడు ఈ దీపాన్ని దేవుడు తీసుకెళ్లి స్తంభం మీద పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాడబడము అంటే కొన్ని దేశాలు తిరగడం కాదు, దేశాలలో దేవుని ఆలోచన ప్రజలకు అందించడం. దేవుని ఆలోచన అంటే కుటుంబం ఎలా బ్రతకాలి, మనుషులు ఎలా ఉండాలి, ఎలా దీవెనలు పొందాలి, ఎలా ఆశీర్వాదాలు పొందాలి, హెచ్చరికలు, బుద్ధిమాటలు, అది కాదు దేవుని ఆలోచన. అవన్నీ దేవుని ఆలోచనకు కావలసిన సిద్ధపాటు కోసమైన బోధ. క్రీస్తును గూర్చిన మూలోపదేశములన్నీ కూడా ఏమిటి? అసలైన ఉపదేశం వినడానికి కావలసిన సిద్ధపాటు. నరపుత్రుడా నీవు సరిగా నిలవబడు అన్నాడు. అది సందేశమా? సరిగా నిలవబడు అనేది సందేశమా? పోని సరిగా నిలవబడు అనేది దేవుని ఆలోచన విధానమా? కాదు కదా. అమ్మ నువ్వు త్వరగా కూర్చోవాలి, ఇంకా 10 సైడ్లు తిరగకూడదు. అందుకే చెప్తున్నాను, మనకు నచ్చిన వాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చోవాలని కూడా అనుకోవద్దు. ఎక్కడ దొరికితే అక్కడ దూరంగా కూర్చుండిపోవాలి. తోక, నా తోక ఎక్కడున్నావే అని వెతుక్కుంటూ వచ్చి మరి కూర్చుంటాం మనం. అలా చేయకూడదు. చూడండి ఎంతమంది డిస్టర్బ్ అయ్యారు. నేను మళ్ళీ చెప్తున్నాను, పద్ధతి నేర్చుకోండి. ఆలస్యంగా వచ్చిన వారు చివరిలో ఆగిపోండి, మీకు చైర్స్ లేవు. మీ వల్ల అందరూ మీ వైపే తిరిగి చూస్తుంటారు. ఎంత డిస్టర్బెన్సో తెలుసా సభల్లో ఇలాగా. మరి సంఘాల్లో నేర్పించరేమో అనిపిస్తుంటుంది నాకు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీ సేవకులు చెప్పే ఉంటారు మీకు, ముందొచ్చిన వాళ్ళందరూ ముందు కూర్చోండి, వెనకొచ్చే వారందరూ వెనక కూర్చోండి. కొందరు భలే వస్తారు మందిరానికి వచ్చి చూస్తారు, నా తోక ఎక్కడుంది, ఈ తోక ఎక్కడుంది, తోక అనగానే ఇక్కడ ఉన్నాను అక్క అంటారు కదా, అప్పుడు వెళ్ళి కూర్చుంటారు. అలాంటి తోక పనులు సంఘంలో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆనాటి దినాల్లో భక్తులంట సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, అపోస్తుల బోధ ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకున్నారంట. సహవాసం అంటే ఏమిటి? ఎప్పుడు మనకు నచ్చిన వారు పక్కనే కూర్చుంటే దాన్ని సహవాసం అనరు. సంఘంలో ఎంతమంది అయితే వస్తున్నారో అంతమందితో నీ సహవాసం ఉండాలి. ఒక వారం ఒకరితో కూర్చో, ఆరాధన అయిపోయిన తర్వాత వారి కష్ట సుఖాలు తెలుసుకో, వారి చేయబట్టుకొని వారితో కలిసి ప్రార్థన. నాన్న హారన్ ఆపేసేయండి ప్లీజ్. సంఘానికే సందేశం ప్రస్తుతం, నాకు అదే ఎక్కువ వినబడుతుంది అందుకని.
విన్నారా నేనేం చెప్పాను? సంఘంలో కూర్చున్నప్పుడు వారానికి ఒకరి దగ్గర కూర్చోండి, వారి కష్ట సుఖాలు తెలుసుకోండి, వారి చేయి పట్టుకోండి, వారితో ప్రార్థన చేయండి. ఆ వారమంతా వారి కోసం ప్రార్థించండి, ఒకరి కోసం ఒకరు. తర్వాత వారం ఇంకొకరితో కూర్చోండి. అలా సంఘంలో ఎంతమంది ఉన్నారో అంతమందితో నీ సహవాసం, నీ ప్రార్థన ఉండాలి. దాన్ని సహవాసం అంటారు. నచ్చిన వారి పక్కనే కూర్చోవడం సహవాసం కాదు. ఎప్పుడు ఒకే దగ్గర ఉండకూడదు. సంఘంలో అందరి దగ్గర కూర్చునే అనుభవం నీకు ఉండాలి. అందరితో మాట్లాడాలి. అందరితో అన్నాను కదా అని సిస్టర్స్ బ్రదర్స్, బ్రదర్స్ సిస్టర్స్ కాదు నాన్న. బ్రదర్స్ బ్రదర్సే కూర్చోవాలి, సిస్టర్స్ సిస్టర్సే కూర్చోవాలి. మొన్నే చెప్పారండి kiranpaul గారు, అందరితో అని మళ్ళీ కలపకండి, అది గుర్తుంచుకోండి. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. అందుకే ఆలస్యంగా వచ్చిన వారు ముందుకొచ్చి చైర్లు వెతుక్కోకూడదు. వెనుక ఎక్కడైనా చైర్లు ఉంటే కూర్చోవాలి, లేదా నిలబడిపోయి ఉండాలి. చిన్నపిల్లలకు నేర్పించండి. పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు లేచి వెనకాల కూర్చున్న పిల్లలు పెద్దలకు చైర్స్ ఇస్తూ ఉండాలి. ఇలా అలవాటు చేసుకోవాలి. ఓకే.